గౌతమి నగర్ ఎక్స్ సర్వీస్మెన్ కాలనీకి చెందిన 30 గుంటల స్థలాన్ని గుర్తు తెలియని వ్యక్తులు కబ్జా చేసేందుకు యత్నిస్తున్నారని అసోసియేషన్ ప్రెసిడెంట్ బి రాజయ్య ఆరోపించారు. ఈ మేరకు శుక్రవారం గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ 1981వ సంవత్సరంలో ఏర్పడిన గౌతమి నగర్ ఎక్స్ సర్వీస్మెన్ కాలనీలో 284 ప్లాట్లను ఏర్పాటు చేసుకోవడం జరిగిందని తెలిపారు. కాలనీ ఏర్పాటు సమయంలో స్కూల్ నిర్మాణం కోసం కేటాయించిన 30 గుంటల స్థలాన్ని గుర్తు తెలియని వ్యక్తులు కబ్జా చేసేందుకు చదును చేసినట్లు తెలిపారు. సదరు వ్యక్తులను గుర్తించి వారిపై తగు చర్యలు చేపట్టాలని సంబంధిత అధికారులను కోరారు.
కంప్లైంట్ ఇప్పుడు ప్రెస్ నోట్ ఇచ్చేసి వెళ్ళి పోలీస్ డిపార్ట్మెంట్కి కూడా కంప్లైంట్ ఇద్దామని, కలెక్టర్ కూడా లెటర్ రాద్దామని సిద్ధం.
ఏ స్కూల్ స్థలం ఏదిరా? ఇదా? ఇది మంచిగా చూపే.
గౌతమి నగర్ ఎక్స్ సర్వీస్మెన్ కాలనీ ల్యాండ్ను గవర్నమెంట్ దగ్గర ఎక్స్ సర్వీస్మెన్ కాలనీ సొసైటీగా ఫామ్ అయి 20 ఎకరాలు అప్పుడు ఉన్నటువంటి రేటు ప్రకారము ల్యాండ్ కమిషనర్ దగ్గరికి వెళ్ళి రిక్వెస్ట్ చేసుకుని కొనుక్కున్నాం. ఆ కొన్న స్థలాన్ని 284 ప్లాట్లుగా చేసి ఇండివిజువల్గా రిజిస్ట్రేషన్ అప్పటి ప్రెసిడెంట్ ద్వారా రిజిస్ట్రేషన్ చేయించుకున్నాం. అటు స్థలాన్ని కొంతమంది వారి వారి పరిస్థితులను బట్టి కొందరు కట్టుకున్నారు, కొందరు సేల్ చేసిండ్రు. అట్టి స్థలంలో ఒక పార్కు స్థలం, కొంత స్కూల్ స్థలం అని వదిలిపెడితే స్కూల్ స్థలాన్ని ఇంతకుముందు 20 మంది దాన్ని కబ్జా చేసేందుకు వచ్చినప్పుడు కాలనీవాసులము దాన్ని అడ్డుకొని ఆపుకున్నాము. ఇప్పుడు నిన్న మాకు గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి సాఫ్ చేసి పోయినారు. అక్కడ విఆర్ఓ ఉండే ఆయన అడిగినప్పుడు మరి మాకు మా ఆర్ఐ చెప్తే వచ్చి నేను సాఫ్ చేపిస్తున్నా సార్, నాకు తెలియదు అన్నాడు. మరి ఎవరైనా తెలియదు కనుక కానీ మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఇన్ని రోజులు ఎంతమంది వచ్చినా కూడా ఆపుకుంటూ వచ్చినాం. మరి ఇప్పుడు దాన్ని హెల్త్ కేర్ సెంటర్కు ఇవ్వాలని కట్టించుకోవాలని మా ఉద్దేశం ఉంటే అని గవర్నమెంట్ కూడా అప్రోచ్ అయినాం, కలెక్టర్ కూడా లెటర్ పెట్టినాం, దాన్ని కూడా ఆయన స్పందించారు. ఈ మధ్యనే దాన్ని నిన్న వచ్చి ఎవరో క్లీన్ చేసారు. వాటెవరు అనేది మాకు తెలియదు కనుక పోలీసు వారు కానీ మున్సిపాలిటీ వారు కానీ దాన్ని ఎంక్వైరీ చేసి వారిని బట్టి దాన్ని స్థలాన్ని ఆపి క్లీన్ చేసిన వాళ్ళ మీద తగిన చర్య తీసుకోవాలని మనం చేస్తున్నాం. కాలనీ వాసులందరూ రిక్వెస్ట్ చేస్తున్నారు.